మాస్టర్ ప్లాన్ గురించి అందరినీ పిలిపియడము, గౌరవ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం గారు, వారి సోదరులు, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు నిజంగా చాలా శుభదాయకము. గతంలో మేము ట్రస్ట్ బోర్డ్ మెంబర్గా ఉన్నప్పుడు కూడా మాస్టర్ ప్లాన్ గురించి మేము అప్పుడు ప్లాన్ చేయడం జరిగింది. కాకపోతే అక్కడ అప్పుడు దాన్ని డెవలప్మెంట్ చేయలేకపోయాము మాస్టర్ ప్లాన్ని. ఈరోజు రామాంజనేయులు గారు ముందుకు రావడము నిజంగా చాలా సంతోషము. నా రిక్వెస్ట్ ఏమంటే సార్, ఇక్కడ కోనేరు ఏదైతే ఉందో కోనేరు చేస్తున్నారు కదా, అక్కడ మహిళలకి ప్రత్యేకంగా వాళ్ళకి
ఫెసిలిటీస్ చేస్తాం మేడం, డెఫినెట్గా.
ఫెసిలిటీస్ ఖచ్చితంగా సార్. ఎందుకంటే ఇప్పుడు చూస్తే మనకు అంత ఫెసిలిటీ లేదు.
లేదు లేదు మేడం.
ఎందుకంటే మేము గతంలో చూసినాం కదా, చాలాసార్లు విజిట్ చేసినప్పుడు చాలా మందికి మహిళలకి ప్రాబ్లం ఉంది.
అవునవును.
అదొకటి సార్. ఇంకోటి, ఈ వానరులు ఇక్కడ ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళకి ఆహారం ఏర్పాటు చేయడానికి ఒక చిన్న గదిలో అది ఏర్పాటు చేస్తే, ఆల్రెడీ ఒక ట్రస్ట్ ఉంది సార్, గతంలో చేసేవాళ్ళు.
జోన్ ఏర్పాటు చేయాలి.
వాళ్ళు కూడా ఇంట్రెస్టింగ్గా మేము ముందుకు వస్తాము, మాకు అవకాశం ఇస్తే అని అంటున్నారు. వాళ్ళకి కూడా ఒక చిన్న ప్లేస్ లాగా వాళ్ళకి వానరులకి ఆహారం పెట్టడానికి దానికి కూడా ఒక ఇది ఏర్పాటు చేస్తే బాగుంటుంది.
పెడతాం మేడం.
ఇంకోటి, అక్కడ శివాలయం ఉంది కదా సార్, అక్కడ కూడా కొంచెం అంటే భక్తులు వస్తే ఫెసిలిటీస్.
దానికోసం మేడం, మనం ఇప్పుడు ఈ కొండ మీద ఏదైతే శివాలయం ఉందో, ఇప్పుడు ఈ రోడ్ నుంచి ఇక్కడ మంచిగా రోడ్డు ప్రపోజల్ పెట్టేసి శివాలయం టెంపుల్ చుట్టూ కూడా గార్డెన్ కానీ పార్కులు కానీ మంచిగా డిజైన్ చేస్తే ఇదంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో కొంచెం అభివృద్ధి చేసేటట్టు మొత్తం కొంచెం డిజైన్ చేస్తాం.
ఎందుకంటే ప్లేస్ చాలా ఉంది సార్, అక్కడ ప్లేస్ చాలా ఉంది, చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది అక్కడ పోయి కూర్చుంటే.
అవును మేడం. అవును.
నాకు చెప్తే అక్కడే మెడిటేషన్ లాగా కూడా, మెడిటేషన్ హాల్ అన్నారు కదా, అక్కడ చేస్తే చాలా బాగుంటుంది పీస్ ఆఫ్ మైండ్ తో అని నా ఉద్దేశము.
అవును.
నిజంగా ఈ కసాపురంలో మాస్టర్ ప్లాన్ చేసి మంచి సక్సెస్ కావాలి. భక్తులందరికీ కూడా ఒక ఆధ్యాత్మిక పరంగా చాలా ఉన్నతమైనటువంటి దేవస్థానము. ఈ దేవస్థానంలో మాస్టర్ ప్లాన్ వేసి మరింత అభివృద్ధికి తోడ్పడుతున్నటువంటి దేవాలయం వాళ్ళు, గుమ్మనూరు జయరామన్న గారు, వీళ్ళందరికీ కూడా నా కృతజ్ఞత తెలియజేస్తూ జై హింద్, జై భారత్ మాత.
Thank you madam.